Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో చూసుకున్నట్లుగా అయితే కిచెన్లోని దోశలు వేస్తూ ఉంటుంది తనుజ. ఇంకా అక్కడికి కళ్యాణ్ వస్తాడు. ఎన్ని దోశలు వేసావు తనుజ అంటూ లెక్క పెడుతూ ఉంటాడు. ఇంకా అయితే త్వరగా వేసి అందరికీ ఆకలి వేస్తుంది కదా అంటూ ఇక్కడ కళ్యాణ్ చెప్తూ ఉంటాడు. అలాగే ఇంకా కళ్యాణ్ అంటాడు, ఇంకా మనకు ఉన్నది 2 వారాలే కదా, మనం గేమ్లో బాగా ఆడాలి, అలాగే టికెట్ టు ఫినాలే టాస్క్ కూడా ఉంటుంది అంటూ ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు ఇంకా కళ్యాణ్ తనుజతో. అవును అనేసి అంటారు తనుజ. అలాగే మరొక వైపు ఇమ్మానుయేల్ అయితే కూరగాయలు ఆరబెడతాడు ఇంకా గార్డెన్ ఏరియాలో ఆరబెట్టాలనేసి. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇమ్మానుయేల్ అయితే కాస్త అయితే వాష్రూమ్ దగ్గర కూర్చుని మరి ఎందుకు కాస్త డల్గా కనిపిస్తాడు. ఇంకా ఆలోచిస్తూ ఇంకా మరి దేనికోసం ఆలోచిస్తున్నాడో తెలియదు, చాలా మౌనంగా ఉంటాడు హౌస్లో. అలాగే మరొక వైపు సంజన అయితే ఇంకా టిఫిన్ తినడానికి ఇంకా ప్లేట్ తీసుకుని సంజన దగ్గరికి వస్తుంది, తనుజ దగ్గరికి వస్తుంది. తనుజ అయితే వేస్తూ ఉంటుంది దోశలు మరి సంజనకి. అలాగే మరొక వైపు పక్కన ఉన్న సుమనన్నను కూడా పిలుస్తుంది. సుమనన్న రా అన్న తినేది కానీ టైం అవుతుంది కదా అంటే, ఆ ఉండమ్మ వస్తాను, ఇంకా సర్దుతున్నాను కదా ఫ్రిడ్జ్లో సామాన్లు సర్దాక వస్తాను అంటది. అలాగే మరొక వైపు కళ్యాణ్ అయితే, కళ్యాణ్ నువ్వు కూడా తిని ఎవరు పిలిచినా రాను అంటున్నారు ఇక్కడ అంటే, నువ్వు ముందు దోశలు వేసి ఇష్టం వచ్చిన వాళ్ళు తింటారు, తినకున్న వాళ్ళు తినరు, ఎన్ని వేయాలనుకుంటున్నావు వేసేస్తే ఒక పని అయిపోతుంది కదా, మళ్ళీ ఆపేస్తే మళ్ళీ ఇంకోసారి వస్తే అదొక పనిలాగా ఉంటుంది కదా, మనిషికి ఎన్ని వస్తాయి అన్ని వేసి అంటే కళ్యాణ్ అయితే చెప్తూ ఉంటాడు తనుజకి. ఈ విధంగా లైవ్లో అయితే ఎవరి పనులు చేసుకుంటూ ఉంటారు.